సంకల్ప దర్శనం త్రీ సిక్స్ నైన్కి స్వాగతం. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు, శుభకార్యాలు, మీరు అనుకున్న ప సంకల్పాలు, మీరు ఏమైతే మంచి అనుకుంటుండ్రో అవన్నీ జరగాలని మన ఛానల్ తరఫు నుంచి సంకల్పాలన్నీ నెరవేరాలని కోరుకుంటూ ఆ దైవదేవుణ్ణి కోరుతున్నాను. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మి నమః. మనము నిధుల కోసం మాట్లాడుకుంటున్నాం కదా ఫోర్ ఫోర్ డేస్ నుంచి. ఎట్టెట్లా వస్తాయి, ఏ విధంగా దాస ముంగట వెనకట రోజుల్లో ఇవన్నీ ఈరోజు మనము నిన్న నిన్న మాట్లాడుకున్నాము. తెలిసిన ఆమెకు ఇట్లా రిలేషన్ నుంచి ఫ్రెండ్ తరఫు నుంచి వచ్చింది కాబట్టి ఆమె నిన్న చూసినాము. ఈరోజు చూసేవాళ్ళు నిన్న నిన్న ఎపిసోడ్ వన్ అని ఉంటుంది చూడండి. మనం చెప్పుకుంది ఎప్పటి వరకు అంటే మనము ఎవరైతే బిచ్చం ఆడుకోవడానికి ఇట్లా పకీరైనా వచ్చి అడుగు అడుగుతుర్రు కదా ఆమెని అమ్మ అని చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ డే వస్తారనమాట. మనం ఏమని చెప్పుకున్నాము, ధనలక్ష్మి నేను ఉన్నాను, నన్ను తీసుకో, ఆమె కళలో రావడము, ఏడు బిందెలు ఇట్లా బిందె మీద బిందె ఎత్తుకోవడము, లంబడ ఆమె రూపంగా రావడము, అట్లా రకరకాల రూపాలు వచ్చి ఆ అమ్మ ఆ అమ్మకు ఎవరైతే ఉన్నారో ఆ అమ్మకు తెలియజేస్తూ ఉందన్నమాట ధనలక్ష్మి మాత, నన్ను తీసుకో, నేను వస్తా వస్తా అని చెప్పేసి కళలో రావడము. అట్లా ఆ విధంగా అందరూ వాళ్ళ రిలేషన్ కూడా వాళ్ళ ఆడపడుచులు వాళ్ళందరూ ఏ విధంగా తీసుకోవాలనేది దాని మీద ఎక్కడెక్కడనో పోయి అడిగితే అవును ఉంది తీసుకో, ధనలక్ష్మి మీ పేరు మీద ఉంది తీసుకోండి అని చెప్తా చెప్తే అని అప్పటి వరకు మనం చెప్పినాం కదా. నిన్న ఎపిసోడ్లో మీరు నిధులల్లో అనే ఎపిసోడ్లో ఉంటుంది, మీరు ఇవాళ చూసేవాళ్ళు నిన్న ఫస్ట్ ఎపిసోడ్ చూడండి. ఈరోజు సెకండ్ ఎపిసోడ్ మనం చెప్పేది భాగము. తను మళ్ళా ఆ పకీరైనా వచ్చి అడుగుతుంటాడు, అమ్మ ఏమన్నా భిక్షం పెట్టా అంటే, నిన్న చెప్పినాను కదా మళ్ళీ ఎందుకు వచ్చినావు అని చెప్పేసి అమ్మంటే, లేదమ్మా మీ వందున ధనలక్ష్మి ఉంది, ఆ తల్లి వస్తా వస్తా అని చెప్పేసి మీ మీ ముఖంలోనే మీ లక్ష్మి ముఖంలోనే చెప్తుంది, మీరు తీయండి, అది మీ తాతల నాటిదో ఎప్పటిదో ఉంది, మీరు తీసుకోండి, ధనం వెళ్తుంది అని చెప్పేసి. ఇది seventy years eighty years back అంటే ఎనభై సంవత్సరాల క్రితము జరిగిన ఒక అమ్మకు వెళ్ళినది ఇది. దానికోసమే నేను చెప్తున్నాను మీకు, తీసుకోండి అని చెప్తే ఇంట్లో నేను ఇంట్లో చెప్తాను, ఎవరిని నమ్మేది లేదు కదా, మామూలు పకీరైనా బిచ్చపైన చెప్తే ఎవరైనా నమ్మరు కదా, ఆ కాలంలో సామాన్యంగా నమ్మరు.
నమ్మేవాళ్ళు కాదు, ఇవన్నీ ఉత్తమాటలే అని. కానీ అప్పటోళ్ళకు నిజంగానే అట్లా ఉంటుండే, ధనము ఆటోమేటిక్ వస్తుండే. ఎందుకంటే అప్పుడు ప్రజలు ఎక్కువ ఉండకపోయేది, ఈ ఆస్తుల పైన ఎక్కువ ఆశలు ఉండేది కాదు. కాబట్టి అప్పుడు రాజులు నిధులు అన్నీ దాచిపెట్టి స్వరంగాలలో వాటి మీద నక్షలు వేసి తరతరాలు రావాలని వాళ్ళు రాసి పెట్టినందుకు ఈ జనరేషన్లో అప్పటి నగలకు సంబంధించిన పెట్టెలు కానీ, పెద్ద పెద్ద భండాగారాలు అంటే పెద్ద పెద్ద బిందెలు, రాగి బిందెలు, వెండి బిందెలల్లో నాణ్యాలు, రత్నాలు ఇవన్నీ నింపి అట్లా కింద పెట్టేసేవాళ్ళు తరతరాలుగా ఉండాలని. అయితే అట్లా చెప్పేసరికి ఇక ఈమె ఈమె అమ్మ ఏం చేసింది, ఇట్లా ఇంటికి వచ్చినాక తన భర్తకు అడిగింది ఇట్లా ఇట్లా సంగతి, ఒక ఆయన వచ్చి ఇట్లా ధనం గురించి నాకు కూడా కలలు వస్తుంది కదా, ఇట్లా చాలా ఏళ్ళ నుంచి నాకు ఈ విధంగా అవుతుంది, ఇట్లా చెప్పిండు తీస్తా అది ఇది అని చెప్పిండు అంటే, ఇవన్నీ బూటకాలు ఏం నమ్మొద్దు అది అంటే, ఏమో ఇట్లా చెప్పిండు అని చెప్తే, సరేలే నేను ఆయనను ఒకసారి పిలిపి అడుగుతా అని చెప్పేసి చెప్పిండంట. చెప్తే సరే అని చెప్పేసి పిలిపించి ఇక తను ఫకీర్ ఆయన వచ్చేసి మంత్ర మంత్రం చేసి ధనలక్ష్మి దీష్ట ఆయన ఉంటారు కదా, మనం మంత్రం మంత్రాలు వచ్చేదాళ్ళనే మంత్రగాళ్ళు అంటాం. అన్నాక చూసేవాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. తర్వాత ఇక అన్నాక ఇది రియల్ స్టోరీ, జరిగిన స్టోరీ, ఎక్కడది బుక్కులలో లేదు, ఎక్కడ లేదు, మా రిలేషన్లో తెలిసిన స్టోరీ మీకు రియల్గా చెప్తున్నాను నేను. వాళ్ళ వాళ్ళ పూర్వీ వాళ్ళ వంశీకులు కూడా ఇప్పుడు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మీకు నేను వీడియో తీసి చూపిస్తాను వాళ్ళ వాళ్ళని. అయితే ఆ విధంగా ఉన్నాక సరే అని చెప్పేసి అడిగినాక, సరే మీరు ఏర్పాటు చేసుకోండి మరి, ఏర్పాటు చేసేసుకొని సరే మీరు అని చెప్పేసి అన్నారు. హాయ్ అని చెప్తున్నారు. ఏర్పాటు చేసుకోండి అని అంటే అందరు ఏర్పాట్లు చేసేసుకున్న ఒకరోజు మంచి ముహూర్తం తీసి తీయాలి ఇది, అమ్మవారు ఎప్పుడు వచ్చేది ఏంటిది అనేది చెప్తుంది అని చెప్పేసి ఈ బీబీ పూజకి ఇట్లా అవన్నీ పూజకు సంబంధించినవి అన్నీ తేవాలా అని చెప్పేసి అన్నీ రాసిచ్చి లీస్ట్ ఇచ్చేసి పలానా టైంలో వస్తానని చెప్పేసి పో వెళ్ళిపోతాడు ఆయన. వెళ్ళిపోయినాక సరే అని చెప్పేసి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఏం చేశారు, ఓకే అని వాళ్ళు అన్నీ సిద్ధం చేసేసుకురు మొత్తం.
ఓకే అని చెప్పేసి అన్నీ ధనంకి సంబంధించింది అమ్మవారిని తీయాలి కదా, అక్కడ ఉన్న శక్తులు వాటికి మనం పూజ చేసి వాటికి ఆహారం కానీ ఏదైనా వేయాలి. వాళ్ళ తంత్రాలలో మంత్రాలలో ఏముంటుందో వాళ్ళకే తెలుస్తుంది, ఎవరైతే చేస్తారో వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి అవన్నీ రాసి ఇచ్చినాక ఈ పండ్లు ఇవి ఇవి అన్నీ తెప్పించేసి ఆ రోజు రెడీ అయిపోయి తర్వాత అన్నీ సిద్ధం చేసేసుకురు తీయాలి ఇక అనేసి. సరే అని చెప్పేసి హాయ్ అండి, హలో, నమస్కారం అట్లా సరే అని చెప్పేసి తీసి అన్నీ రెడీ చేసేసుకున్నారు. మొత్తం రెడీ చేసుకున్నాక ఇక టైం అది నైట్ టైంలో, అది నైట్ అంటే ట్వెల్వ్ మధ్యాహ్నం అనుకుంటా. తర్వాత వాళ్ళ శాంతి టైంలో తీయాలి అట్ట, దానికి ఒక ముహూర్తం ఉంటుంది, ఏం చేయాలి అనేది ఉంటుంది. ఆ విధంగా అన్ని రకాలు సిద్ధం చేసుకొని రెడీ అయిపోయినారు వాళ్ళు. రెడీ అయిపోయి తీద్దామనే టైంకి ఇంకా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఈ ఇప్పుడు అమ్మ వాళ్ళ ఉన్నారు కదా, వాళ్ళ హస్బెండ్ అంటే వాళ్ళ భర్త అంటుండి, ఇవన్నీ నాటకాలు, ఇవన్నీ వీళ్ళు పైసల కోసం ఇవన్నీ నాటకాలు చేస్తున్నారు అని చెప్పేసి ఆయన నమ్మలే. ఇది నిజమా అబద్ధమా చూద్దాంలే, చూసినాక చేద్దామని లైట్గా వీళ్ళది ఎంతవరకు పోతుంది, వీళ్ళు నిజమే చేస్తారా, ఇట్లా మనుషులను మోసం చేస్తారా అన్నట్టుగా అప్పటి కాలంలో ఎయిట్ నైంటీ ఇయర్స్ బ్యాక్లో అనమాట జరిగింది. రెడీ చేసుకొని అన్నీ అయిపోయినాక ఇక రెడీ, ఇక అంతా రెడీ సిద్ధమైపోయారు. వీళ్ళ ఈ అమ్మవారి తరపు నుంచి ఆడబిడ్డలు వాళ్ళు వీళ్ళంతా రెడీ అయిపోయి అంతా సిద్ధం చేసేసుకురు మొత్తానికి. ఇక పూజకు సంబంధించినవి అన్నీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు పూజకు స్టార్ట్ చేయడము, పూజ చేయడం అనేది స్టార్ట్ అయింది. స్టార్ట్ చేసిన తర్వాత అవి చాలా నిగూఢ రహస్యాలుగా ఉంటాయి కొన్ని పూజలు. వాళ్ళు ఏ ఏ పూజకు ఏ విధంగా చేయాలో ఆ విధంగానే చేస్తేనే అవుతుంది. మనం ఏ చెట్టుకు ఏ విత్తనం వేస్తే ఏ చెట్టుకు ఏం కాయ కాస్తుందో ఆ విధంగా ధన ధనం తీసే విషయాలలో కూడా ఆ విధంగా కొన్ని ఉంటాయి అన్నమాట. సిగరెట్లు ఉంటాయి, వాళ్ళు చెప్పేదాన్ని బట్టి నేను చెప్తున్నాను. వాళ్ళు చేసిర్రు, అంత అయిపోయింది, మంచిగా అయిపోయిన తర్వాత ఇక ఓకే అని ఇక వాళ్ళు పూజ అది స్టార్ట్ చేసేసారు. ఎవరైతే చేస్తా అని ఆ మంత్రగాయన ఏం చేసిండంటే ఒక మూడు రాళ్ళు మంత్ అంటే మూడు రాళ్ళు చదివి ఆయన మంత్రాలను చదివి ఇవి రాళ్ళు అని మన వీళ్ళ చేతిలో పెట్టిండ్రు. నేను ఈ అమ్మవారు బం ఇట్లా బయటకు వచ్చినప్పుడు ఈ రాళ్ళతోని నన్ను కొట్టండ్రి అని చెప్పి చెప్పిండంట. చెప్పేసి చెప్పేసి సరే అని చెప్పేసి ఇక రాళ్ళతో కొట్టాలని చెప్పేసి రెడీ అయిపోయారు వీళ్ళు. ఇక స్టార్ట్ చేసిర్రు, అంతా అంత అయిపోయింది, మంచిగా స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిన తర్వాత ఇంకా వీళ్ళు ఓకే అని ఇక అది చేయడం స్టార్ట్ అయిపోయింది.
ఇక వాళ్ళు చదువుతుండ్రు, కూర్చోబెట్టిండ్రు. ఎవరైతే ఎవరికి ఎవరైతే ధనం అనే పేరు మీద ఉందో ఆ అమ్మ ముంగడ కూర్చుంటేనే ఆ పని అవుతుంది, లేకపోతే కాదు అని చెప్పిండు అనమాట. ఇక అందరు పక్కన కూర్చురు, అంత అయిపోయింది. కూర్చున్న తర్వాత ఇక సరే అని చెప్పేసి రెడీ చేసుకున్నారు. చేసుకున్న అంతలోపల స్టార్ట్ చేసేసారు వీళ్ళు. స్టార్ట్ చేసి మంత్రాలు అవి ఇవి చదవడము జరిగింది. అంతలోపట ఇట్లా సరే అక్కడ ఏదైతే ప్లేస్ ఉందో అక్కడ ప్లేస్ని ఓకే చేసేసి అక్కడ పూజాక్రమం అన్నీ అయిపోయినాక ఒక గడ్డపారతోని ఇట్లా ఒక మూడు సార్లు వేస్తారంట. వన్ టైం వేసిండ్రు, శబ్దం రా వస్తుందంట. త్రీ టైంకి ఇట్లా తవ్వి తీయడాలు, పారదీసి తీయడాలు, మట్టి తీయడాలు అట్లా ఉండే అన్నమాట. ఎవరు అందును ఉంటే వాళ్ళకు ఒకటే మూడే మూడు సార్లు ఇట్లా కొట్టగానే శబ్దం వచ్చేస్తుందంట, టన్మని వచ్చేస్తుందంట. అదేందో సినిమాలో చేసినట్టే. ఇది రియల్గానే జరిగింది, మీకు చెప్పేది అబద్ధాలు అయితే కాదు అని చెప్పి ఇక వాళ్ళు సరే పూజ అయినాక గడ్డపారతోని ఒక్కసారి భూమి పైన వేసిర్రంట. శబ్దం రాలేదు. ఇంకోసారి వేసిర్రు, శబ్దం రాలేదు. మూడోసారికి ధన్ అని శబ్దం వచ్చిందంట. వాళ్ళందరూ భయపడిపోయారు. ఒక్కసారి ఇట్లా ధన్మని శబ్దం ధన్నని వచ్చేసిందంట. అది ఇట్లా మనం భూ భూకంపం వస్తుంది చూడండి, అట్లా ఆ విధంగా ధన్మని శబ్దం రాగానే చూడంగానే అందరు షాక్ అయిపోయినారంట. అక్కడ ఉన్న వాళ్ళు షాక్ అయిపోయి ఇక వచ్చిందమ్మ, అమ్మవారు వచ్చేసింది, మీరు రిలీజ్ అయిపోయింది, విముక్తి అయిపోయింది, ఆమె అందరిని వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నాక వాళ్ళు అయితే ధన్మని చూసే వరకు అది ఒక్కసారిగా ఇట్లా పైకి లేసిపోయిందంట. ఒకటేసారికి పైకి ధన్మని లేసి మూడోసారికి ఇట్లా ధన్మని సినిమాలలో వేసినట్టు ఇట్లా భూమి అనేది పైకి లేపెట్టేసి పెట్టేసిందంట. అక్కడ పెట్టంగానే అందరు షాక్. ఇంకా ఇది వాళ్ళు పరిశాన్ అయిపోయారు, అబ్బా ఇంత నిజమా అనేసి. ఎవరైతే వీ అమ్మ వాళ్ళ హస్బెండ్ కూడా ఆయన కూడా షాక్ అయిపోయిండంట. అంటే ఎన్నో ఏండ్ల నుంచి పరితపించుకుంటా ఆమె కొన్ని ఏండ్ల నుంచి భూగర్భంలో ఉంది కాబట్టి ఆమె బయటికి వెళ్ళాలనే తాపత్రయం ఎక్కువ ఉన్నది కాబట్టి ఇంకా ఏదైనా పర్లే వచ్చేస్తా అని చెప్పేసి వచ్చేసింది అనమాట. ధన్మని వచ్చేసరికి అందరు పరిశాన్ అయిపోగానే ఎవరైతే ఈయన చేసిండో ఆయన ధన్మని పడిపోయిండంట, బేవష్ అయిపోయిండంట. బేవష్ అయిపోగానే ఇంకా అందరూ బేవషంగానే ఇంకా ఈయన రాళ్ళు ఇచ్చిండు కదా అప్పుడు కొట్టమని, నేను బేవషంగానే రాళ్ళు కొట్టాలమ్మా అని చెప్పేసి చెప్పిండు కదా. తర్వాత అవి వీళ్ళు ఏం చేసారు, అయ్యో ఇట్లా పడిపోయిండని తర్వాత వీళ్ళు ముట్టుకోదు కదా, భయం కదా ఏమవుతుందో అనేసి ఆయననే చేయాలి కదా, ఎవరైతే చేసిరో ఆయనకే తెలుసు దాన్ని ముట్టుకోవాలన్నా చెయ్యాలా ఏం చేయాలి. సడన్గా ముట్టుకుంటే మనుషులు దక్కరు ఆ విధంగా. ఎందుకంటే ఎన్నో శక్తులు పడి ఉంటాయి, వాటి చు చుట్టుపక్కల అన్నీ అట్లా ఉంటాయి అన్నమాట. అంత లోపటికించి వచ్చింది కాబట్టి చాలా వాటికి చాలా శక్తులు నిండుకొని ఉంటుంది. ఎవరైనా సడన్గా ప్రాణం అపాయం అట్లా చేయొద్దు ఎప్పుడు కానీ. అందుకే చాలామంది ఇట్లా వెళ్ళగానే ధన్మని తీసుకుపోతారు, సగం దారిలోనే ఏదో అయిపోతుంది. ఆ శక్తుల కానీ ధన్మని ముట్టుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. మనుషులు ఏదో ఉరుకులాడతారు, ప్రాణాలే పొడగొట్టేసుకుంటారు. ఒక జీవి అనే ఒక ఒక ప్రాణం అనేది ఎన్ని జన్మలకించి వస్తుంది కదా. కాబట్టి అట్లా ధన్మని ఇట్లాంటి విషయాలల్లో దూర్చకండి, తల పోవద్దు కూడా. అయితే ఈ ఈ స్టోరీలో ఏమైందంటే ఇక ధన్మని లేచేసరికి అందరు పరిశాన్ అయిపోయినాక ఆ ఒకటి రాయి కొట్టిండ్రు, రెండో రాయి కొట్టినా ఆయన లేవలేడు, మూడో రాయి కొట్టినా లేవలేడు. లేవ లేవ లేకపో లేవలేసరికి వీళ్ళందరూ భయపడిపోయారు. భయం అయిపోయి ఏం చేయాలని అర్థం కాలేదు. ఏం చేయాలి ఏం చేయాలని అర్థం కాక వీళ్ళు ఇక టెన్షన్ అయిపోయినారు. ఆల్రెడీ ఆ బండారగారం పెద్ద గంగాళం ఇట్లా వెళ్ళి లేచి ఇట్లా దగ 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 మెరుస్తుందంట. ఇక ఆయన లేవలేదు. ఇంకా రేపు ఎపిసోడ్లో మిగతా భాగం మనం చెప్దాం. ఇప్పటికే చాలా అయిపోయింది, ఎక్కువ టైం పెడితే కూడా చూడరు. రేపు నెక్స్ట్ మూడో భాగం రేపు చెప్తాను. Thank you so much మీరు అందరు విన్నందుకు. ఇది చాలా ఇంట్రెస్ట్ రియల్ జరిగింది. ఇది రేపు మూడో భాగంలో ఆయన లేస్తాడా ఏం చేస్తాడా అనేది మీకు తప్పకుండా నేను ఇదే టైంకి ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ లోపల చెప్తాను. అప్పటిదాకా మీరు ఫస్ట్ ఫస్ట్ ఎపిసోడు ధనం కోసము చేసిన లైవ్స్ ఉంటాయి, అవి చూడండి. తర్వాత ఈ ఎపిసోడ్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ రేపు కలుద్దాం. Thank you so much. మీ మీ అందరి సంకల్పాలు కోరికలు నెరవేర నెరవేరాలని కోరుకుంటూ సెలవు.